ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు సినీ రంగంలో అనేక పాత్రలను పోషించి విలనిజంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఈయన మరణ వార్త సినీ ప్రపంచాన్ని కలిచివేస్తుంది. ఇటువంటి నటుడిని మనం మరలా చూడబోము అంటూ శోక సంద్రంలో మునిగిపోయింది సినీ ప్రపంచం. విలన్ పాత్రలోనే కాదు, ఏ పాత్రకైనా 100% న్యాయం చేస్తూ ఉంటారు కోట శ్రీనివాసరావు గారు. తన నటనతో ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేవాళ్ళు. అయితే ఈయన కడసారి అంతిమయాత్రలో ఒక సంఘటన చోటు చేసుకుంది. బ్రహ్మానందం గారు అలాగే బాబు మోహన్ గారు ఎక్కువ సన్నిహితంగా ఉండేవారు కోట శ్రీనివాసరావు గారితో. అయితే ఫోన్ చేసి రమ్మన్నారని వచ్చేలోపే ఇలాంటి వార్త, ఈయన్ని ఈ స్థితిలో చూస్తానని అనుకోలేదని బాబు మోహన్ గారు బాధపడుతూ కన్నీరు మున్నీరవుతూ మీడియాకి తన బాధని తెలియజేసుకున్నారు. ఇక బ్రహ్మానందం గారు మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి మిత్రుణ్ణి కోల్పోతామని అస్సలు అనుకోలేదు. ఈయన ఎక్కడ ఉన్నా కూడా తన ఆత్మ శాంతించాలని, తను అనుకున్న విధంగానే తన చేయాల్సిన పనులన్నీ కూడా మా ద్వారా వాళ్ళ కుటుంబానికి చేస్తామనైతే మీడియా సముఖంగా అందరికీ తెలియజేశారు.